నా పేరు కొండాచరణ్, సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ భద్రాచలం division నాయకుడిని. రానున్నటువంటి మూడు నెలలు మొత్తం వరదల సమయం. ఇది ఈ ప్రాంతానికి అత్య అత్యవసరమైనటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి సమయం. ఎందుకంటే గతంలో దాదాపుగా డెబ్బై డెబ్బై ఆరు వరకు అడుగులు గోదావరి వచ్చింది. దానివల్ల ప్రజలు వాళ్ళ పంటలు మునిగిపోయి నాశనం అయిపోయినాయి. వాళ్ళ వేలాదిగా కుటుంబాలు నీట మునిగిపోయినాయి, ముంపుకు గురైనాయి. ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని పడవల మీద వేరే ప్రాంతాలకి వెళ్ళినటువంటి పరిస్థితి గతంలో మనం చూసినాం. పునరావాస కేంద్రాల్లో కూడా అనేక లోటుపాట్లు జరిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి మనం చూసినాం. రానున్న ఈ మూడు నెలలకు సంబంధించి ఇంత ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ఇంత ప్రమాదం పొంచి ఉన్నప్పటికి కూడా ఇప్పటి వరకు అధికారులు వరదల సమీక్ష సమావేశాలు నిర్వహించకపోవడం అనేది అత్యంత నిర్లక్ష్యమైనటువంటి విషయంగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే వరదలకు సంబంధించి ప్ర ఎప్పుడు ఈ ఈ వచ్చేటువంటి ఈ ముందస్తుగానే వరదలు వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు చెప్తా ఉన్నారు. అధికారులు దీన్ని గుర్తించి ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలని మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే వరదల సమీక్ష సమావేశాలు నిర్వహించాలా, ఎంత వరద వస్తుంది అనే దాని మీద అంచనాకు రావాలా, ప్రజల్ని ఏ రకంగా రక్షించాలనే దాని మీద ఒక అంచనాకు రావాలా. ఈ చేసేటువంటి కార్యక్రమం మొత్తంలో కూడా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పేసి ఆ రకమైనటువంటి రక్షణ చర్యలు చేపట్టాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారు వచ్చారు, వచ్చి పై పైన పర్యవేక్షణ జరిపి పోయారు తప్ప క్షేత్రస్థాయిలో ప్రమాదం ఉన్నటువంటి గ్రామాలు ఏ స్థాయిలో ఇబ్బందులు పడతాయనేటువంటి క్షేత్ర పరిశీలన జరగలేదని మాకు అనిపిస్తా ఉంది. కాబట్టి తక్షణమే వీలైనటువంటి తొందరగా సమీక్ష జరపాలని చెప్పేసి అని ప్రజల రక్షణ కోసం ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వరదల సమయంలో ముంపుకు గురయ్యేటువంటి వరద బాధితులు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి మెరక ప్రాంతం చూసి వాళ్ళకి ఐదు సెంట్ల ఇంటి స్థలం కూడా ఇవ్వాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా మేము పోరాటాలు, ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.